ఉన్నారు. భారతదేశం ఉదయిస్తుందే కానీ భయపడదు అని టెర్రరిస్టులు తెలుసుకోలేకపోయారు. ఈరోజు భారతదేశం అత్యంత అభివృద్ధి చెందినటువంటి ఆర్థిక వ్యవస్థ, 5వ ర్యాంకులో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ. మరి ఈరోజు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ చూస్తే ఒక తమిళనాడు స్టేట్తో పోటీ పడే స్థాయికి వచ్చారు తప్పించి భారతదేశంతో పోటీ పడే స్థాయికి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో దేశ ఐక్యతను, పురోగభివృద్ధిని అడ్డుకోవాలని పన్నినటువంటి టెర్రరిస్టుల పన్నాగం. అయితే భారత ఐక్యతను ఎవ్వరూ దెబ్బతీయలేరు. ప్రజల నుంచి కానీ మీడియా నుంచి కానీ ఎంతో ఒత్తిడి వచ్చినా శ్రీ నరేంద్ర మోదీజీ గారు ఒక బలమైన సంకల్పంతో అన్ని వర్గాల ఇంటెలిజెన్స్తో మాట్లాడి సమయం తీసుకొని నింగి, నేల, నీరు మూడు మార్గాలలో సైన్యాన్ని సన్నద్ధం చేసి, అదేవిధంగా దౌత్య మార్గాల ద్వారా ప్రతి దేశంతో మాట్లాడి ఆర్థికంగా, అదేవిధంగా సైనిక చర్య పరంగా అత్యధిక అండ్ అత్యాధునిక ఇంటెలిజెన్స్ వాడి టెర్రరిస్టు స్థావరాలపై యుద్ధం చేసి సివిలియన్స్కి ఇబ్బంది లేకుండా ఒక పక్కా ప్రణాళికతో అనుకున్న విజయాన్ని సాధించారు. వాళ్ళు మళ్ళీ రిటాలియేట్ చేయకుండా ఎయిర్ బేస్లను ధ్వంసం చేశారు. ఈ విధంగా అన్ని వైపుల నుంచి దాడులు కమ్ముకోవడంతో మరి టెర్రరిస్టులు కానీ వారిని ప్రోత్సహించే వారు కానీ ప్రపంచ దేశాల వద్దకు వెళ్ళి వారిని బ్రతిమలాడితే ఈరోజు భారతదేశ విశాల ప్రయోజనాల దృష్ట్యా దేశం ఆర్థికంగా ముందుకు వెళ్తుంది. ఎటువంటి సిచ్యువేషన్లో ఈ కాలంలో యుద్ధాలు మంచివి కావు. అదేవిధంగా పాకిస్తాన్లో కూడా అమాయకులు చాలామంది ఉంటారు, వాళ్ళందరికీ ఇబ్బంది జరగకూడదు. అదేవిధంగా మన ప్రపంచ దేశాలతో ఈరోజు ట్రేడ్ చేస్తూ ఉన్నాం. మీరు ఒక్కసారి చూస్తూ ఉంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం కానీ, ఇజ్రాయెల్ గాజా కానీ 2-3 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్న యుద్ధాలు. అంటే ఆ యుద్ధాల వల్ల దేశం మొత్తం కూడా సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని విధాలుగా ఆలోచించి ప్రధానమంత్రి మోదీ గారు ఒక బలమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. వీరందరికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా అందరూ కూడా సంపూర్ణ హృదయంతో స్వాగతిస్తారు. అదేవిధంగా ఈ సమయంలో ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో దేశం కొన్ని మరొకసారి నిరూపించింది. దేశం అంతా ఐక్యతగా ఉంది. మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టాలని చూసినా కూడా ప్రతి ముస్లిం సోదరుడు, దేశాన్ని ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా దేశానికి ఈరోజు అండగా నిలబడ్డారు. మీరు ఒకసారి చూస్తే మన వింగ్ కమాండర్ శివంగి వ్యోమికా సింగ్ గారు స్త్రీలోని ఆకాశమంత ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించారు. మరి ఆంధ్రప్రదేశ్ నుంచి మురళీ నాయక్ గారు వీరోచితంగా పోరాడి ప్రాణాలు అర్పించారు. అదేవిధంగా అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు, సయ్యద్ ఆదిల్ హుస్సేన్ గారు తన ప్రాణాలని కవచాలుగా పెట్టి ప్రజల ప్రాణాలను కాపాడటానికి ట్రై చేశారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా గుంటూరు ప్రజల తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున, భారతదేశ ప్రజల తరపున కూడా వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా టెర్రరిస్టులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎన్డీఏ ప్రభుత్వం అనేది ప్రాణాలు తీసిన వారిని గుర్తుపెట్టుకుంటుంది. అదేవిధంగా దేశం కోసం ప్రాణాలు సమర్పించిన వారిని కూడా గుర్తుపెట్టుకుంటుంది. ప్రాణాలు తీసిన వారిని ఎక్కడున్నా వేటాడతారు. ప్రాణాలు సమర్పించిన వారు ఎక్కడున్నా కూడా వారందరూ కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. భారత సింధూరం అనేది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది ఒక బలమైన సంకల్పం. ఈ భారతదేశ భూమిని, ప్రజానీకాన్ని, భవిష్యత్తుని కూడా నిరంతరం కాపాడేటటువంటి సాంప్రదాయం ఈ భారత్ సింధూరం అనేది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా యువత అందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరే ఈ భారతదేశ నిర్మాతలు. ఆపరేషన్ సింధూర్ వారసత్వాన్ని మీ హృదయాల్లో ధరించండి. దుష్ట శక్తులకు భయపడని అఖండ భారత నాయకత్వాన్ని నిర్మించండి. కేవలం ఆయుధాలతో మాత్రమే కాకుండా ఐక్యతతో, ఆత్మవిశ్వాసంతో ఇలాంటివన్నిటినీ ఎదుర్కొంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ర్యాలీకి వచ్చిన అశేష గుంటూరు ప్రజానీకానికి, అన్ని పార్టీల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
Bharat Mata key.